హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న పరిహారం చేసి చూపిస్తానండి. ఈ పరిహారం అనేది నేను కొద్ది రోజులుగా చేస్తూ వస్తున్నాను. ఈ పరిహారం అనేది నేను ఒక పుస్తకంలో చదివాను. అలాగే దీని మీద నాకు ఒక అపనమ్మకం అనేది ఉండేది. అసలు ఏంటి ఈ పరిహారం, నిజంగానే మనకు మంచి జరుగుతుందా ఇది చేసుకుంటే అని ఒక డౌట్ అనేది ఉన్నది. కానీ ఆ డౌట్ అనేది నేను క్లియర్ చేసుకున్నాను. ఈ పరిహారం గత కొన్ని రోజులుగా నేను చేస్తూ వస్తున్నాను. ఇది చాలా మంచిగా రిజల్ట్ అనేది వచ్చింది. ఈ పరిహారం మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ మీకు నేను తెలియజేస్తున్నాను. చాలా చాలా సింపుల్ పరిహారం అండి, ఎవరైనా చేయవచ్చు. ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అసలు ఈ పరిహారం ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఎందుకు చేసుకోవాలి అనే దాని గురించి ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూజ్ అవుతుంది కాబట్టి ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే వీడియో అనేది ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది నక్షత్ర ఆకారంలో ఒక చిన్న ముగ్గు వేసి 7 కోణాలు వచ్చే విధంగా ముగ్గు వేసి బెల్లము కర్పూరంతో చేయవలసిన పరిహారం అన్నమాట. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది ఈ వస్తువులు అనేది. అలాగే అందరు కూడా చేసుకోవచ్చు, దీనికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇందుకోసం ముందుగా మీరు ఒక చిన్న రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ బంగారం ఇలాంటి ప్లేట్స్ ఉంటే మీరు తీసుకోండి. ప్లాస్టికు, స్టీలు, సిల్వర్ కోటింగ్ ఇలాంటి ప్లేట్లు మాత్రం తీసుకోకండి. అసలు ఇలాంటి ప్లేట్లు లేకపోతే ఒక చిన్న ఆకు తమలపాకైనా తీసుకోండి, లేదంటే విస్తరాకైనా తీసుకోండి. అంటే ఆకు లాంటివి తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత దానికి మనం ముందుగా బొట్లు అనేది పెట్టుకోవాలి. పెట్టేసి ఆకు కానీ ప్లేటు కానీ మీరు పరిహారం చేసుకునే వాళ్ళు ముందుగా ఈ పరిహారము ఎప్పుడు చేసుకోవాలి? అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, ఆ తర్వాత వచ్చేసి శుక్రవారము, మంగళవారము, ఈ రోజులలో మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకోవటం వల్ల లక్ష్మి కటాక్షం కలుగుతుంది, మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు 7 కోణాల ముగ్గు వేసుకోవాలి? బంధనం చేసే ముగ్గు అన్నమాట. ఇది అష్టబంధనం చేస్తుంది. మన ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా ఉంటుంది డబ్బు. అలాగే మన ఇంట్లోకి వచ్చిన డబ్బు మన దగ్గరే ఉంటుంది. అంటే సమయానికి అందుబాటులోకి రావాలన్నా కూడా మనకు సమకూరుస్తుందన్నమాట ఇలాంటి పరిహారాలు చేసుకుంటే. ఇలా చేసుకునే వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి? అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ రాత్రిపూట చేయండి. అంటే పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు, చంద్రుడు ఉన్నప్పుడు ఇలాంటి టైంలో చేయండి. అమావాస్య అప్పుడు రాత్రి సమయంలోనే చేసుకోండి, పగులు చేయకూడదన్నమాట.
ఈ యొక్క ఇలా 7 కోణాలు వచ్చే విధంగా ముగ్గుతో కానీ బియ్యం పిండితో కానీ ముగ్గు వేసి చివర్లో పసుపు వేయాలి. కుంకుమ వేయకూడదు, ఓన్లీ పసుపు మాత్రమే వేసుకోవాలి. లక్ష్మీ కటాక్షం కోసం, మనకున్న సమస్యలు తీరడం కోసం, ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి కోసం మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మీరు ఇక్కడ ఏం చేయాలంటే పసుపు మాత్రమే వేయాలి. అది కూడా 7 కోణాల్లాగా రావాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇది మీరు ఇంట్లో ఆడవాళ్ళైనా చేయొచ్చు, మగవాళ్ళైనా చేయవచ్చు, పెద్దవాళ్ళైనా చేయొచ్చు. చిన్నపిల్లలైతే వద్దు, అంటే 10-15 లోపల ఉండే పిల్లలు మాత్రం చేయకూడదు. ఆ తర్వాత అంటే పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇందుకోసం తలస్నానం చేయాలి, నియమాలు నిష్టాలు ఇవన్నీ కూడా ఉండకూడదు. దేవుడి మందిరంలో మనం పూజ చేస్తాం కదా, అక్కడ ఈ యొక్క ప్లేట్లో ఈ యొక్క చిన్న ముగ్గు వేసుకొని అందులో 7 కోణాలు వచ్చే విధంగా వేసి ఆ తర్వాత పసుపు కుంకుమలు అనేది పెట్టండి. పెట్టి ఆ తర్వాత అంతా రెడీ అయిన తర్వాత బెల్లం ముక్కలు 7 చిన్న చిన్న బెల్లం ముక్కలు తీసుకోండి. ఆ తర్వాత పచ్చకర్పూరం అంటే పచ్చకర్పూరం, లేదంటే నార్మల్ చిన్న చిన్న కర్పూరం బిళ్ళలైనా కూడా తీసుకోండి. 7 బిళ్ళలు తీసుకొని ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క కర్పూరం బిళ్ళ పెట్టాలి. మీరు మీ యొక్క కులదైవాన్ని కానీ, లేదంటే మీ యొక్క ఇంటి దేవుడు కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామిని కానీ, లక్ష్మీదేవిని కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళని మనసులో తలుచుకుంటూ ఆ యొక్క కోణంలో ఆ యొక్క బిళ్ళని పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ యొక్క బెల్లం ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టాలన్నమాట. ఇలా చేయటం వల్ల గణపతికి బెల్లం అంటే ప్రీతికరం, లక్ష్మీదేవికి ప్రీతికరం, గణపతికి బెల్లం అంటే ప్రీతికరం, అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ యొక్క బెల్లాన్ని అక్కడ పెట్టి పూజలో మీరు ఈ ప్లేట్ అనేది పెట్టాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఈ 2 వస్తువులు మీరు అక్కడ పెట్టి పూజ చేసిన తర్వాత ధూపము, ఆ తర్వాత దీపం అన్నీ చూయించేసి మీ మనసులో కోరికలు చెప్పుకోండి. అలాగే మీకున్న కష్టాలన్నీ చెప్పుకొని మాకు అన్నీ తొలగిపోయేటట్టు చూడాలి, ఇన్ని రోజులు చేస్తానని నియమం అంటూ ఏమీ ఉండదు, కష్టాలు తీరేదాకా చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత అంటే ఇప్పుడు మనము ఈరోజు అమావాస్య ఇది చేస్తాం. తెల్లవారిన తర్వాత ఏమవుతుంది, డే మారుతుంది. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ యొక్క బెల్లం ముక్కలన్నీ ఉంటాయి కదా, ఒక్కొక్కటి అన్నీ తీసేసి ఆవుకు పెట్టండి. లేదంటే ఏవైనా జంతువులు తినే ఉంటాయి కదా, వాటికి పెట్టచ్చు. కర్పూరం బిళ్ళలు ఏం చేస్తారంటే ఒక వాటర్ తీసుకొని బౌల్లో అందులో ఈ కర్పూరం బిళ్ళలు వేసి మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోండి, మంచి సువాసన వస్తుంది. ఇలా చేయండి. లేదు ఇవన్నీ మేము చేయలేమనుకుంటే పూల మొక్కలు ఉంటాయి కదా, ఆ కుండీలలో వేసేయండి, మట్టిలో కలిసిపోతుంది ఎవరు తొక్కకుండా. ఈ పరిహారం అండి ఎవరైనా చేసుకోవచ్చు. శుక్రవారము, పౌర్ణమి, మంగళవారము, అమావాస్య ఈ 4 ఉన్నప్పుడు చేసుకోండి. మనకు త్వరలో అమావాస్య వస్తుంది కదా, ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత మీరే చెప్తారనమాట.
ఆ తర్వాత మీరే చెప్తారు, నా కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారు. ఇదండి ఈరోజు ఈ వీడియో, చిన్న వీడియో అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే ఈ పరిహారం అనేది నేను కొన్ని రోజులుగా చేస్తూ వస్తున్నానండి. ఎలాంటి ఇబ్బంది లేదు, మంచి రిజల్ట్ అనేది వస్తుంది, వచ్చింది కూడా, నాకు మంచి రిజల్ట్ కూడా వచ్చింది, సమయానికి డబ్బులు కూడా అందాయి, అనుకున్నవన్నీ కూడా నెరవేరుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ యొక్క పరిహారం చేసుకొని మీకున్న సమస్యలు తొలగించుకొని లక్ష్మీ కటాక్షంకి పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క బెల్లం ముక్కలు సవెను వీలైతే ఆవుకు పెట్టండి, లేకపోతేనే ఏదైనా మొక్కలలో కానీ పూల కుండీలలో కానీ వేసుకోవచ్చు.